ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ముందుగా చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువింద మణిశ్రేణి కనకత్కోటీర మండిత. వీటి అర్థములు తెలుసుకుందాము. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కాచాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారి కేశపాశములను తెలియజేసే నామము. అమ్మవారి కురులు చంపకము, అశోకము, పున్నాగము, సౌగంధికము మొదలైనటువంటి దేవతా పుష్పజాతలను ధరించి సుగంధభరితముగా ఉన్నది అని ఒక అర్థము. రహస్యార్థమును పరిశీలించినట్లయితే దీనిలోని అమ్మవారి కేశముల నుంచి ఉద్భవించిన దేవతా స్వరూపము యముడు కనుక మనకు ఈ నామము అపమృత్య దోషాలను తొలగించేది అని అర్థము. దేవతా పుష్పములన్నీ ఇంద్రుని ఉద్యానవనములో వికసించి అవి ఎప్పుడెప్పుడు అమ్మవారి కేశములను చెరుదామా అని పరితపిస్తాయట. అమ్మవారి సహజ సువాసన భరితమైన కేశముల వాసనను అవి గ్రహించాలి అనుకోవటం ఇక్కడి విశేషం. చంపక అనగా సంపంగి, అశోక, పున్నాగ, సౌగంధిక అనగా చెంగల్వ పువ్వుల చేత, లసత్ అనగా ప్రకాశించుచున్న, కచ అనగా చిరోజ సంపద కలిగిన తల్లి అని అర్థము. అమ్మవారి జుట్టుముడిని ధ్యానించినచో అది మనలోని అజ్ఞాన తిమిరాన్ని తరిమి ప్రజ్ఞావంతులను చేస్తుంది అని మరొక అర్థము. దేవతా పుష్పములకే పరిమళమును అందచేయగల సుగంధభరితమైన శిరోజములను కలిగిన తల్లికి నమస్కారములు. ఇప్పుడు కురువిందమణి శ్రేణి కనకత్కోటీర మండిత, దీని యొక్క అర్థము ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని కురువిందమణి శ్రేణి కనకత్కోటీర మండితాయై నమః అని ధ్యానించాలి. పద్మరాగమనుల యొక్క శ్రేణి చేత అనగా వరుస చేత ప్రకాశించుచున్న కిరీటములచే అలంకరింపబడిన తల్లి అని ఒక అర్థము. అమ్మవారు ధరించిన కిరీటమును గురించి ఈ నామములో చెప్పబడినది. ఈ కురువింద మనులు ఎరుపు వర్ణములో ఉంటాయి. ఇటువంటి మనులు వరుసగా అమర్చబడి ప్రకాశవంతమైన కాంతులను విరజిమ్ముతూ పొదగబడి అమ్మవారి కిరీటములో అలంకరింపబడి ఉంటాయి. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కిరీటమును వర్ణిస్తూ ద్వాదశ ఆదిత్యులచే కూర్చబడినదిగా చెబుతారు. ఈ ద్వాదశ ఆదిత్యుల కాంతి నుండి వెలువడే వివిధ వర్ణాలు కిరీటం పైన ఉన్న చంద్రరేఖపై పడి ప్రతిఫలిస్తాయని మరొక అర్థము. ఈ నామ ధ్యానము భక్తిని మనలో పెంపొందించి చిత్తమును స్థిరముగా ఉంచుతుంది. అటువంటి పరమేశ్వరికి నమస్కారములు. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువింద మణిశ్రేణి కనకత్కోటీర మండిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. ఈ నామములు అమ్మవారి కేశములను, దానిపై ధరించినటువంటి కిరీటమును తెలియజేస్తాయని అర్థము. మిగతా శ్లోకములు, మిగతా అర్థములు మరో వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.